హాయ్ అండి, welcome to our channel Bhimavaram Ruchulu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా అందరూను? మేమైతే చాలా బాగున్నామండి. మీకోసం ఒక చిన్న వీడియో చేస్తున్నానండి. అదేంటంటే ఇది మసాలా కారం అండి. ఈ కారం ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేనైతే కర్రీలో నాన్ వెజ్లో తప్ప వెజ్ కర్రీలో మసాలా ఏది వేయను కదా, మీకు అందరికీ తెలుసు. ఎందుకు వేయనంటే ఆ మసాలాలు దీంట్లో ఉంటాయి కాబట్టి కారంలో ఇంకేమీ వేయనండి. నేను నాన్ వెజ్లోనే అల్లం వెల్లుల్లి అవన్నీ వేస్తాను. ఇప్పుడు చూడండి కారం ఎలా కలపాలో చూపిస్తానండి, ప్రాసెస్ ఏంటో. ఇదండి అర కేజీ మిల్లులోంచి తెప్పించిన పచ్చి కారం అండి. ఇది నేను ఎప్పుడు ఈ కారమే తెప్పిస్తాను. ఈ కారం కర్రీ చాలా బాగుంటుంది. కొంతమంది అయితే ఈ కారం డైరెక్ట్గా తెచ్చుకొని బాక్స్లో వేసుకొని కర్రీలో వేసుకుంటారు డైరెక్ట్గా. అలా కాకుండా ఈ మసాలాలు కలుపుకుంటే దీంట్లో చాలా బాగుంటుందండి. మనం ఆ పట్టించిన మిరపకాయలు ఆడించి పట్టించిన కారంలాగే ఉంటుంది. దానికోసమే నేను చిన్న వీడియో చేస్తున్నానండి. ఇది అందరికీ తెలుసు, కాకపోతే నేను మీకు చెప్పాలని చెప్పేసి ఒక వీడియో చేస్తున్నాను అన్నమాట. దానికండి ఇదిగోండి 100 గ్రాములు ధనియాలు తీసుకున్నాను, ఒక 50 గ్రాములు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, ఇది పెద్ద స్పూన్తో 2 స్పూన్లు జీలకర్ర, ఒక స్పూన్నర మెంతులండి. ఇంకా కావాలొస్తే దీంట్లో కొంచెం దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, యాలక్కలు 4 వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. ఇది ఇంతవరకే మసాలాలండి దీంట్లోనూ. ఇలా ఇది ఇప్పుడు ఇవన్నీ నేను ధనియాలు, జీలకర్ర, మెంతులు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకుంటానండి. మిక్సీ పట్టుకున్న తర్వాత అప్పుడు వెల్లుల్లిపాయలు కూడా దాంట్లో వేసి మిక్సీ పట్టి తెచ్చి చూపిస్తానండి. ఉప్పు కూడా వేసుకోవాలి, సారీ మర్చిపోయాను చెప్పడం. ఒక 100 గ్రాములు ఉప్పు కూడా పడుతుందండి. కళ్ళుప్పు వేయాలి, ఎండలో పెట్టాను. అది తెచ్చి దీంతో పాటు మిక్సీ పడతానండి, అది కూడా చూపిస్తానండి ఇప్పుడు. ఇదిగో చూడండి, ఇవన్నీ మొత్తం కలిపి ఫ్రై చేసేసుకున్నాను. ముందైతే మెంతులు, ఆ తర్వాత ధనియాలు, తర్వాత జీలకర్ర లాస్ట్ వేసుకోవాలండి. ఇదిగో ఎర్రగా ఫ్రై చేసేసుకున్నాను. ఇది చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి ఉప్పు ఇందాక చూపించలేదు కదా, ఇది మెత్తగా పౌడర్ చేసుకొని ఈ వెల్లుల్లిపాయలు మొత్తం కలిపేసి మిక్సీ చేసుకోవాలి పేస్ట్ కింద. అప్పుడు ఈ కారంలో కలుపుకోవాలండి. పౌడర్ కింద అవ్వదు, మెత్తగానే అవుద్ది పేస్ట్ కింద. అది కారంలో కలుపుకోవాలి. కారం ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుందండి, పాడవదు. కాకపోతే అందుకే నేను కొంచెం కొంచెం కలుపుకుంటాను, ఎక్కువగా ఒకేసారి కలపను. అర కేజీ ఒక కేజీ అలా కలుపుకుంటానండి. అందుకే కూర చాలా బాగుంటుంది ఇలా కలుపుకుంటే కారం. ఇంకా మసాలాలు అవి అవసరం లేకుండా దీంతోనే అయిపోతుందండి. ఇదిగోండి చూసారు కదా, మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. మొత్తం ఉప్పు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు మొత్తం ఇలాగా వేపిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్నాక ఇదిగోండి కారంలో ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలండి. కలుపుకుంటే ఈ కారం చాలా బాగుంటుంది. కర్రీ ముందు కర్రీకి మంచి రుచి వస్తుందండి. ఈ కారంలో ఇలాగా ఇది వేసేసుకొని స్పూన్తో కలపకూడదండి, చేత్తోనే కలుపుకోవాలి. స్పూన్తో కలిపితే మాత్రం కలవదు ఇది. ఇలాగా మొత్తం కలిపేసుకొని ఒక డబ్బాలోకి తీసేసుకున్నామంటే మనకి ఒక నెలల పాటు వస్తుందండి కారం. మనం వాడేదాన్ని బట్టి ఉంటుంది. మనం ఎక్కువ వాడితే గమ్మునైపోతుంది, కొంచెం కొంచెం వాడుకుంటే ఒక నెల దాటే వస్తుందండి ఇది. ఇలాగ దీన్నే మసాలా కారం అంటారు. ఇది చాలా బాగుంటుందండి కారం అయితే. ఈ కారంలో కొంచెం వేడివేడి అన్నంలో కొంచెం కారం వేసుకొని కొంచెం నూనె చుక్క వేసుకొని మనం కలుపుకొని తింటే ఎంతో కమ్మగా ఉంటుందండి, రుచిగా ఉంటుంది. ఇలాగ నేను చాలాసార్లు ఇంట్లో అలాగే తింటుంటాను. చాలా బాగుంటుందండి కారం. నాకు కలుపుతుంటేనే నోట్లోంచి నీళ్ళు ఊరుతున్నాయి. ఎప్పటి నుంచో చూపించాలి ఈ రెసిపీ అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదండి. కారం కదా ఏంటి చూపించడం, అందరికీ వచ్చిందే కదా అనుకున్నా. కాకపోతే ఈ కారమైన మసాలా కారం కదా, మనం మిల్లు నుంచి తెచ్చుకొని డైరెక్ట్గా వాడుకునే కన్నా ఇలా చూపిస్తే కొందరైనా ఇలా చేసుకుంటారు కదా అన్న ఒపీనియన్తో నేను ఈ రెసిపీ చేస్తున్నాను. ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే నా స్టైల్లో నేను ఇలా చేసి చూపిస్తున్నానండి. చూసారు కదా, ఈ కారం ఇలాగ ఉండలు లేకుండా మెత్తగా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే చాలా బాగుంటుంది కారం. కారం అయితే రెడీ అయిపోయింది. ఇంక మనం స్టోర్ చేసుకుంటామే ఇది. చూసారు కదా కారం ఎలా కలిపానో. ఇలాగే మీకు చేసుకోవాలి అనిపిస్తే ఇలా అన్ని మసాలాలు వేసి ఇలా కలుపుకోండి, బాగుంటుంది. ఇదైతే ఇప్పుడు వేడివేడి అన్నంలో కొంచెం కలిపి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి వేడిగా అన్నం, కొంచెం కారం, దీంట్లో మనం నెయ్యి వేసుకోవచ్చు. నాకైతే నెయ్యి ఇష్టం లేదండి, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ అండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకుంటే, నెయ్యి వేసుకుంటే కూడా బాగుంటుంది, ఇలాగన్నా ఇంకా బాగుంటుంది. ఇది చాలా వేడిగా ఉందండి ఫ్యాన్. ఇది చూడండి, ఇలాగా కలుపుకొని ఒక ఉల్లిపాయ ముక్క నంచుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే మరి సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇప్పుడు నిమ్మకాయ ఏం పిండట్లేదు. ఇదిగో ఇలాగా ఇది చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి తిని చూపిస్తాను. చాలా బాగుందండి. ఇలాగా ఈ కారం ఇలా కలుపుకోమని చెప్తున్నాను కానీ ఇలా అయితే తినమని చెప్పట్లేదు మీకు. కానీ నేను ఇష్టంగా తింటాను కాబట్టి ఇలా కలిపి చూపిస్తున్నాను. ఈ కారం ఇలా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఏ కూర లేనప్పుడైనా గమ్ముని మనం ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేయండి నచ్చినట్లయితే. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నానండి. బాయ్ అండి.